సీఎం గారు గారు సోషల్ మీడియాలో పార్టీకి సంబంధం లేకున్నా ఎవరు ఎవరి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినా చాలా కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువాటి శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాదిరి అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు మండల టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద మీరు తప్పకుండా సివియర్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం రండి అందరి సార్ గతంలో ఇచ్చిన కంప్లైంట్ సార్ మీకు కంప్లైంట్ ఇది స్టేషన్ వచ్చి ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతుంది ఒక రెస్ట్ సార్ మీరు ఎమ్మెల్సీ గారు జనసేన నుంచి చాలా థ్రెట్ ఉందని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ గానీ ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడు టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసింది వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి మీద మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ సో కేస్ కాప్లన నౌటెర్ మారు మా మాకు ఇంతవరకు మాకు కట్టే మాకు అవసరం కేస్ కాపీ ఇవ్వకండి మాకు కాపీ ఇవ్వండి దాని మీద రిజిస్ట్రేషన్ జరిగింది ఎఫ్ఆర్ కౌంటర్ ఇక్కడ ఇప్రొవెస్సర్ సర్ రిజిస్ట్రేషన్ జరిగితే ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు అదొక ఇన్వెస్టిగేషన్ मामला करते करते सर मामला एफआईआर पर एफआईआर दर्ज करता दर्ज करता सीजेबी लिविंग को पूर्णता आती है यदि बात है मेरा नाम अक्षर लगता है बड़ा अक्षर भर बड़ा अक्षर भर गलत अक्षर गलत अक्षर बस देखा नहीं राइटिंग स्टार्ट चाहिए रिपोर्ट का పురంలో <laughs> పునాదుడు <laughs> గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఏ విధమైన అసభ్యకరమైన పోస్టులు పెడితే యాక్షన్ తీసుకుంటామని మన చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు ఏంటంటే ఏ మహిళ మీద కూడా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చాలా తీసుకుని ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని మా మీద కూడా అలాగే అటువైపు అలా స్పందిస్తున్నారా మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము చూడండి ఎమ్మెల్సీ దువార్ శ్రీనివాస్ గారి మీద ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారంటే ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ చేసిన వాటిని మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి మరి ఎందుకు తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం చూడండి ఆంధ్ర జనసేన ఇన్ఛార్జ్ అంట చూడండి పేడాడ్ రామ్మోహన్ అనే వ్యక్తి అమ్మకి తిట్టి బూతులు తిడుతున్నారు ఇవి కనిపించట్లేదా వీళ్ళు ఏమని తిట్టారండి జనసేన నాయకులను చెప్పుకొని ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తికి ఇలాగే తిడతారా మరి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోరా మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం అంటే మీ అంటే మీకు నొప్పి వస్తుంది మీ ఆడవాళ్ళకంటే నొప్పి వస్తుంది మాకు మేము ఆడవాళ్ళం కాదా మాకంటే మాకు పైన ఉండదా మా మీద ఎందుకు మీరు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు మా మీద అన్న వాళ్ళకి మీరెందుకు యాక్షన్ తీసుకోవట్లేదు పెక్కర్లో జనసేన నాయకులు అని చెప్పుకొని అట్టాడు శ్రీధర్ అనే ఒక వ్యక్తి నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టారు దాని మీద యాక్షన్ తీసుకోరా అటాడు శ్రీధర్ ఇంకెవరో ఈ అనే అబ్బాయి ఈ సీ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నాడు. మరి ఎలాంటి వ్యక్తుల మీద యూట్యూబ్ ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోరా అలాగేనా క్వశ్చన్లు అడుగుతారు అమ్మాయిలకి ఆడపిల్లలకి అలాగే అడిగి ఇంటర్వ్యూలు చేస్తారా? శ్రావణ్ ని కడుతున్నాను. అదేనా మీ పద్ధతి? మీరు ఆరోపించారు. మీ క్వశ్చన్స్ మీరు ఏ విధమైన క్వశ్చన్స్ అడిగారు అన్ని కూడా ఉన్నాయి. కంప్లైంట్లే పొందబర్చా. అలా ఎవరు ఆరోపితా? మహిళల మీద మీరు ఎవరండి ఆరోపించడానికి? మహిళలని ఎవరు ఆరోపించారు? వానిగరే ఆరోపించారు. వాని ఆరోపిస్తే మీకేం నొప్పి? వాని మీదనే యాక్షన్ తీసుకుంటాను మీకు మధ్యలో? మీరు ఇలా యూజర్ ఛానల్స్ మీకు నచ్చినట్టు మీద యాక్షన్ తీసుకోపోతే మేము కూడా ఊరుకో మేము ఎంత వరకైనా వెళ్తాం దీనికి మేము ఆడపిల్లలమే గ చెప్పారు కదా ఏ ఆడపిల్లల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టినా యాక్షన్ తీసుకుంటామని ఖచ్చితంగా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాము మేము కూడా మహిళలమే కాబట్టి మా మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని ఇంకా మా వాళ్ళు కూడా మాట్లాడతారు వీళ్ళ మీద కూడా ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారో వీళ్ళు కూడా చెప్తారు మాట్లాడాలి